వెల్కమ్ టు ప్రజా ప్రకాశం న్యూస్ ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం పులిపాడు తాండ వాస్తవ్యులు వడిత లక్ష్మీనాయక్ లక్ష్మీబాయ్గాళ్ల జ్ఞాపకార్థం సందర్భంగా ఈరోజు అనగా బుధవారం శ్రీ సిరిడి సాయిబాబా వృద్ధుల ఆశ్రమంలో వృద్ధులకు అన్నదానం నిర్వహించి పండ్లు మిఠాయిలు పంపిణీ చేసి ఆశ్రమానికి వాటర్ ప్యూరిఫై మిషన్ అందచేయడం జరిగింది ఈ కార్యక్రమం నిర్వహించిన వారు వారి కుమారులు వడిత హనుమాన్ నాయక్ కోడలు రాజీబాయ్ మనవళ్ళు మనవరాలు ఆశ్రమ నిర్వాహకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు మండలం పులిపాడు తండ వాస్తవ్యులు ఒడిత హనుమానాయక్ నాయక్ బాయి గారు వారి పిల్లలు దర్శి శ్రీ శ్రీడి సాయిబాబా వృద్ధాశ్రమంలో ఈరోజు క్రిస్టమస్ పండగ సందర్భంగా వారికి మంచిగా అన్నదానము మరియు పనులు మిఠాయిలు పంపిణీ చేయటం జరిగింది ఈ సందర్భంగా వారికి క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు అన్నదాత సుచీభవ వారు మంచిగా కలకాలం ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ క్రిస్టమస్ శుభాకాంక్షలు థ్యాంక్ యూ సార్ వారి అమ్మగారు వారి తల్లిదండ్రులు ఒడిత లక్ష్మీబాయ్ ఒడిత లక్ష్మీ నాయక్ నాయక్ వారిని కూడా ఈ కార్యక్రమంలో వారిని స్మరించుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఆ శర్మకు ప్యూర్ వాటర్ మిషన్ కూడా సహాయం చేయడం జరిగింది